Hi friends, welcome back to our channel. చూస్తున్నారుగా, ఎక్కడ చూసినా వినాయకులే కనబడుతున్నారు. మేము ఇటు కాల్వడ్డు సైడ్ వెళ్తున్నాము. కాల్వడ్డు నియర్ బై జలగన్నగరు, అటువైపు కాల్వడ్డు, మధ్యలో మున్నేరు వాగు. ఇక్కడే దాదాపు చాలా వరకు వెహికల్స్ ఆగిపోయినాయి. ఇక్కడ డ్యాన్స్ చూడండి, డ్యాన్స్ కూడా వేస్తున్నారు సరదాగా. చూడండి అందరూ ఎంత సంతోషంగా వినాయకుని తీసుకొస్తున్నారో. డీజేలతో, బాజా భజంత్రీలతో ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు వినాయకుడిని తరలించుకుంటూ నిమజ్జనం చేసుకుంటున్నారు. వినాయక నిమజ్జనం సందర్భంగా కాల్వడ్డు ట్రాఫిక్ సిగ్నల్స్ ఏరియాలో అటువైపు ఇటువైపు కొంతమంది షాప్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే జనాల సందడి ఎక్కువ ఉంటుంది కదా, అందుకే బిజినెస్ పర్పస్ చాలామంది బయట షాప్స్ పెట్టుకున్నారు, బొమ్మల షాప్స్ కూడా. చాలా సందడిగా కోలాహలంగా ఉంది. నైట్ అవుతున్న కొద్దీ వినాయకుల సంఖ్య పెరుగుతూనే ఉంది. వినాయకులు ఎక్కువ మంది తీసుకొస్తూనే ఉన్నారు. గంట గంటకు జనం సంఖ్య పెరుగుతూనే ఉన్నారండి. ఇక్కడ చూడండి, ట్రాక్టర్ మీద మండపం వేసిన వినాయకుని చూడొచ్చు మీరు. ఇక్కడ చూడొచ్చు చాలామంది సందడిగా, ఎంత సందడిగా సంతోషంగా డ్యాన్స్ వేస్తున్నారు. మున్నేరు వాకు అవతల యువతల కాలువడ్డు సైడు, జలగం నగర్ సైడ్ ఎటువైపు కూడా చూడడానికి వచ్చిన వాళ్ళని బ్రిడ్జ్ మీదకి అలో చేయట్లేదు. ఎవరైతే వినాయకులు నిమజ్జనం చేస్తున్నారో వాళ్ళని మాత్రమే లోపలికి పోనిస్తున్నారు. మిగతా వాళ్ళందరినీ కూడా లోపలికి పోనీయట్లేదు.